అందరికీ నమస్కారం అండి. Welcome to Bharathi T V. Jaganmohan Reddy గారు పోలీసులందరినీ బెదిరిస్తున్నారు. ఎందుకంటే పులివెందుల పర్యటనకి వెళ్ళారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి గారు. వెళ్ళి అక్కడ ఏదైతే రైతులకు సంబంధించి వర్షాల వల్ల ఏదైతే వాళ్ళకి జరిగిన నష్టాన్ని వాటన్నిటికి సంబంధించి పులివెందుల ఎమ్మెల్యేగా వెళ్ళి అక్కడ మాట్లాడి వాళ్ళకి ధైర్యం చెప్పి మాట్లాడి రావచ్చు. అక్కడికి వెళ్ళి ఆయన చాలా రకాలుగా చాలా చేశాడు. ఎందుకంటే ప్రతిసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన రోజు ప్రజల్ని అవమానించినట్టుగా ప్రజల్ని భయపెట్టినట్టు చేశాడు. ఏం చెప్పాడు? నేను మొత్తం మీ అందరికీ బటన్లోకి డబ్బులు వేస్తే మీరందరూ నాకు ఓట్లేరా ఏంటి, మీరు ఎందుకు నాకు ఓట్లేయలేదు, ఆ ప్రేమ ఏమైందో, ఆ అభిమానం ఏమైందో, ఇట్లాగ మాట్లాడుకుంటూ సెంటిమెంటల్గా ప్రజల్ని బ్లాక్మెయిల్ చేయడానికి ఆయన ట్రై చేశారు. ఇంకొక ముందుకు అడుగు అడుగు ముందుకేసి ఈవీఎంలు దొంగ ఈవీఎంలు అవి ఇవి ఈవీఎంలు ట్యాప్ చేశారు అని చెప్పి కూడా, అంటే ఆయన చెప్పడానికి ప్రతి ఒక్కటి కూడా ఏదో ఒకటి చెప్పి అందువల్ల నేను ఓడిపోయాను తప్ప మిగతాది కాదు అని చెప్పే ప్రయత్నం చేశారు. దాంతోపాటు ప్రజల మీద ఇంకో రకం కూడా ఆయన పగ తీర్చుకున్నారండి. ఎందుకంటే ఆయనకి ఫార్టీ పర్సెంట్ ఓట్లు వచ్చాయి మాకు అని చెప్పి నలభై శాతం ఓట్లు వచ్చాయి అని చెప్పుకునే జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా ఆ నలభై పర్సెంట్ ఓట్లు ఇచ్చిన ప్రజల కోసం అసెంబ్లీకి ఎందుకు వెళ్ళట్లేదండి? ఆంధ్రప్రదేశ్కి సంబంధించి సోషల్ మీడియా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు, లేకపోతే సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, ఇలాగేదో రకరకాలుగా వాళ్ళు వాళ్ళ వాళ్ళేదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వాన్ని ఏదో సారి మాట్లాడాలి అని చెప్పే ప్రయత్నంలో భాగంగా రకరకాలుగా ఎక్కడ పడితే అక్కడ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతూ ఉంటారు. మ్యాక్సిమం నెలలో ఇరవై నుంచి పాతి పాతిక రోజులు ఆయన యలహంక ప్యాలెస్ బెంగళూరులో ఉంటాడు అనుకోండి. ఆయన ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్యే అయినా కర్ణాటక ఎమ్మెల్యే అనుకుంటాడేమో తెలియదు, బెంగళూరులోనే ఉంటాడు ఆయన. బట్ ఒక రకంగా ముందుకొచ్చి మీరు నాకు ఓట్లేదుగా, నన్ను గెలిపించలేదు, నాకు ఎక్కువ సీట్లు ఇవ్వలేదు కాబట్టి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎనిమిది సీట్లు మీరు ఇవ్వలేదు కాబట్టి మీ ప్రజల్ని నేనెందుకు మీ మీ సమస్యల్ని నేనెందుకు ఫైట్ చేయాలి అని చెప్పి కోపమా, అందుకే ఆయన అసెంబ్లీకి వెళ్ళట్లేదా అని కూడా జనాల్లో డౌట్ ఉంది. నాకెందుకు మీరు అధికారం ఇస్తేనే నేను పనిచేస్తాను, ప్రతిపక్షంలో పదకొండు పదకొండో ఇరవయో ముప్పయో నలభయో ఇట్లా ఇట్లా ఇస్తే నేను చేయను, నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఎనిమిది ఇస్తే చేస్తాను అని చెప్పి ప్రజలకి ఇండైరెక్ట్గా మెసేజ్ పంపిస్తూ బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు అనుకోవచ్చు. దాంతోపాటు వంశీ లాంటి వాళ్ళని, లేకపోతే మిగతా గత ఐదు సంవత్సరాలలో బోరుగడ్డ అనిల్ లాంటి, లేకపోతే జోగి రమేష్, ఇలా రకరకాలుగా పనిచేసిన వీళ్ళందరిని అరెస్ట్ చేస్తే మాత్రం ఎవరు ఎక్కడున్నా నేను ప్రెస్ మీట్ పెట్టి నేను ఎవరిని వదిలిపెట్టను, రాబోయేది మా ప్రభుత్వమే, కళ్ళు మూసుకుంటే వన్ ఇయర్ అయిపోయిందంట. ప్రజలందరినీ ఇంకొక మూడు నాలుగు సంవత్సరాలు కళ్ళు మూసుకోమంటున్నాడు, వాళ్ళ ఎమ్మెల్యేలు కూడా కళ్ళు మూసుకోమంటున్నాడు. కళ్ళు మూసుకుంటే ఇంకో నాలుగు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిపోద్ది, వచ్చేది మా ప్రభుత్వమే, ఎవరు ఎక్కడున్నా కానీ సప్త సముద్రాలు వెనకున్నా కానీ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొస్తా అని చెప్పి అప్పటి నుంచే పోలీసుల ఆఫీసర్ని బెదిరించే ప్రయత్నం చేస్తున్నారు. మొత్తం ప్రజలైపోయారు, దాంతోపాటు ప్రభుత్వాన్ని బెదిరిస్తారు, ప్రభుత్వంలోని మంత్రులను బెదిరిస్తారు. ఏంది కింద పడ్డా మాదే పై చేయి అన్నట్టుగా ఇప్పుడు డైరెక్ట్గా పోలీసులు బెదిరించే కార్యక్రమం ఇంకా ముందుకు డైరెక్ట్గా వెళ్ళిపోతుంది. ఎంతంటే ఎవరో అంట పులివెందుల్లో సోషల్ మీడియా కార్యకర్త ఎవరో వెళ్ళి అన్న మమ్మల్ని ఇట్లా అరెస్ట్ చేస్తున్నారు, ఇది ఇది పరిస్థితి అంటే ఎవరో అంటే అక్కడ డిఎస్పీ ఉన్నా అంట, రవి నాయక్ ఆయన పేరు ఏదో ఉంది, ఇట్లా మమ్మల్ని చేస్తున్నారంటే చెప్పాడంట. ఆ డిఎస్పీ చేత నీకు సెల్యూట్ కొట్టించేటట్టు చేస్తా మన ముఖ్యమంత్రి అయిన తర్వాత అని చెప్పన్నాడంట. అంటే రవి రవి నాయక్ని డిఎస్పీ కన్నా పెద్ద పోస్టు ఇస్తాడా లేకపోతే ఇంకేమైనా చేస్తాడనే నాకు డౌట్గా ఉంది. లేకపోతే పులివెందుల సీట్ ఆయనకి ఇచ్చేసి రవి ఎవరైతే ఆ సోషల్ మీడియా కార్యకర్తకి ఆయన గెలిపిస్తాడా అని చెప్పి డౌట్ వస్తూ ఉంది. ఎందుకంటే ఇట్లాగే గత ఐదు సంవత్సరాల ఎలక్షన్స్ అప్పుడు కూడా నందిగం సురేష్ లాంటి వ్యక్తులకి ఏంటి ఎక్కడో రాజధాని ప్రాంతంలో ఫోటోగ్రాఫర్గా పనిచేసే సురేష్ లాంటి వ్యక్తులకి, మంచోడైతే ఫోటోగ్రాఫర్ కన్నా ఎవరికన్నా ఇవ్వచ్చు, కానీ బుద్ధి సరిగ్గా లేని ఏంటి అలాంటి వాళ్ళకి పదవులు ఇస్తే ఏం చేశారు చెప్పండి? ఆంధ్రప్రదేశ్కి సంబంధించి రాజధాని ప్రాంతంలో ఇసుక మొత్తాన్ని అమ్ముకున్నాడు, లంకల్లో లంకను దోచుకున్నాడు, సెటిల్మెంట్లు చేశారు రాజధాని ప్రాంతంలో. ఇట్లాగే నిన్ను నిన్ను అది చేస్తాను ఇది చేస్తానని చెప్పినట్టు అతను కూడా చెప్పినట్టు అలాగే చేస్తే గత ఐదు సంవత్సరాలు ఏం చేశాడు? మొత్తం దోచుకున్నాడు. ఎక్కడో గోరంట్ల మాధవ్ ఆయన ఎక్కడో ఎస్ఐగానే ఏదో పోలీసుగా పనిచేస్తుంటే ఏదో ఒక చోట్ల ఏదో చేశాడని చెప్పి ఆయన తీసుకొచ్చి ఎంపీని చేసావు. ఏం చేశాడు? ప్యాంట్ ఇప్పి చూపించాడు ఆంధ్రప్రదేశ్ మొత్తానికి. ఇలాగనమాట. నీ నువ్వు నువ్వే అలాగే అలాంటిది ఏదైనా చేస్తారా లేకపోతే ఏంటంటే జనాలకు అర్థం కావట్లే. మన ప్రభుత్వం వచ్చాక అదే డిఎస్పీ చేత, అంటే పోలీసులు అంటే అంత చులకనగా ఉందా లేకపోతే పోలీసులు అంటే నీ సోషల్ మీడియా కార్యకర్తకి డిఎస్పీ చేత సెల్యూట్ చేపిస్తావు, ఏ రకంగా చేపిస్తారు సెల్యూటు? అసలు వీటన్నిటిని బట్టే మీరు వైఎస్ కుమారుడా లేకపోతే ఉత్తర కుమారుడా? ఉత్తర కుమారుడు అంటే తెలుసు కదా, ప్రగల్భాలు ఏదోసా పలుకుతాడు, ఏం లేకపోతే ఏదోసా మాట్లాడాలి, ఇలాంటివి కూడా ప్రజల్లో అసహించుకునే పరిస్థితి ఉంటుంది ఇవన్నీ బయటకు వస్తే.
పులివెందుల పర్యటనకి వెళ్ళిన వాళ్ళు ఏం చెప్తారు చెప్పండి? ఏది ఏది పడితే అది మాట్లాడతారు. ఇన్ ఇన్పుట్ సబ్సిడీ ఏది లేదని ఇస్తే ఇవ్వటలేదని చెప్పండి అని చెప్పి చెప్తున్నారు. ఇన్పుట్ సబ్సిడీ వాళ్ళు ఏం చేస్తున్నారు? ఇస్తున్నారు సార్, గవర్నమెంట్ ఇస్తుంది అని చెప్పి చెప్తున్నారు. అన్ని అబద్ధాలు, అన్ని ఫేక్ ప్రచారాలు, అంతా సొల్లు, అంతా ఈ మొత్తం ఎంత మీ వ్యవస్థ మొత్తం ఇంతేనా? ఇంకా ఇది మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా, మనం వచ్చాక ఆ డిఎస్పితో నీకు సెల్యూట్ కొట్టిస్తా పో అంటే డిఎస్పీలు, పోలీసులు, ఐఏఎస్లు, మీ నాన్న అధికారంలో ఉన్నప్పుడు ఐపీఎస్లు ఎవరైతే ఉన్న ఐఏఎస్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిని కూడా ఏంటి జైలు పాలు చేశారు. శ్రీలక్ష్మి దగ్గర నుంచి మొత్తాన్ని అందరూ జైలుల్లో మీతో పాటు చల్లపల్లి జైల్లోనూ అక్కడ మీతో పాటు జైలుకి వెళ్ళిన పరిస్థితి ఐఏఎస్లు. మీరు వచ్చిన తర్వాత ఎంతమంది పెద్ద పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, ఐపీఎస్ ఆఫీసర్లు, సీతారామాంజనేయులు అవ్వచ్చు, వీళ్ళ విశాల్ గున్ని, వీళ్ళందరినీ కూడా మొత్తాన్ని కూడా జైలుకి వెళ్ళే పరిస్థితి తీసుకొచ్చిన పరిస్థితి ఉంది. పోలీసుల్ని అందరినీ మొత్తాన్ని కూడా మీ మీరు చేసే దరిద్రాన్ని వాళ్ళ వాళ్ళు అలా చేసి పోలీసులు బెదిరిస్తే పరిస్థితి ఇదేం చెప్పండి? మేము వచ్చాక ఆ డిఎస్పీతో నీకు సెల్యూట్ చేపిస్తా. సోషల్ మీడియా ఎవరైతే కార్యకర్తకి డిఎస్పీ డిఎస్పీ చేత సెల్యూట్ చేపిస్తారంట జగన్మోహన్ రెడ్డి గారు. అసలు ఏం మాట్లాడతారో, ఆయన స్థాయిని తగ్గించుకుంటారో, అసలు ఏం చేస్తారో ఒక్కోసారి అర్థం కాదేనా. మూడేళ్ల తర్వాత మనం అధికారంలోకి రాగానే ఆ డిఎస్పీ దాంతోపాటు సీఏతో నీకు సెల్యూట్ కొట్టిస్తా అంతవరకు ధైర్యంగా ఉంటూ సునీల్ యాదవ్ ఫిర్యాదు కేసులో నిందితుడు పవన్ కుమార్కు వైకాపా అధినేత జగన్ అభయం ఇచ్చారు. వైఎస్ఆర్ జిల్లా పులివెందులలో జగన్ను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సామాజిక మాధ్యమ కార్యకర్త పవన్ కుమార్ సోమవారం కలిశారు. వివేక హత్య కేసులో రెండో నిందితుడు సునీల్ యాదవ్ సునీల్ యాదవ్ ఫిర్యాదు మేరకు రెండు రోజుల కిందట పులివెందుల పోలీసులు పవన్ కుమార్పై కేసు నమోదు చేశారు. అంటే వాళ్ళకి కేసుతో సంబంధాలు ఉంటే ఎవరైతే ఎవరైతే అతను ఉన్నాడో సునీల్ యాదవ్ ఇచ్చి ఫిర్యాదు ఇస్తే ఈయనకి సంబంధం ఏంటి చెప్పండి? ఫిర్యాదు ఇచ్చాడు, పోలీసులు కేసు నమోదు చేశాడు. కేసు నమోదు చేస్తే వెంటనే మీరు సీఎం అయిన తర్వాత డిఎస్పీని తీసుకొచ్చి సెల్యూట్ కొట్టిస్తారా? పులివెందుల్లో అలాగే చేస్తారా మీరు? ఇది ఇదైతే ఇంకా మరి దారుణం. ఇన్పుట్ సబ్సిడీ గురించి మాట్లాడతా ఏంటంటే చూడండి ఒకసారి.
ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ thousand ఉండింది thirty five thousand.
Input subsidy పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ thousand ఉండింది thirty five thousand.
Input subsidy పెంచమని చెప్పాలి.
పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ పెంచినారు సార్ ఆల్రెడీ ట్వంటీ ఫైవ్ thousand ఉండింది thirty five thousand.
Input subsidy పెంచమని చెప్పండి అని చెప్పి ఆయన ఆవిడని అడుగుతున్నారు. ఆల్రెడీ పెంచేసిందండి గవర్నమెంట్ అని చెప్తున్నారు. మీరు చెప్పిందాకా ఉండరు జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ ఆయన ఏంటి చంద్రబాబు నాయుడు గారికి ఏం చేయాలి అనేది అన్నీ తెలుసు.
మీరు ఎటుకుడు ఈ క్వశ్చన్లు ఏమన్నట్టు మీరు ఎక్కడికి వచ్చి అసెంబ్లీలో మాట్లాడరు, మళ్ళీ బయటికి వెళ్ళి మీరు ఎలా అడగండి అలా అడగండి, ఎక్కడికి వెళ్ళినా ఇదే ఇంతేనా, మీరు ఇలా మాట్లాడండి, చిన్నపిల్లలతో రాజకీయాలు చేపిస్తారు. ఆ యాక్టింగ్ చూస్తే నేను అసలు ఎక్కడ చూడలేదు, ఆ రేంజ్లో యాక్టింగ్ చేయించారు పిల్లల చేత. ఇప్పుడేమో ప్రభుత్వ అధికారుల్ని ఇన్పుట్ సబ్సిడీ పెంచమని చెప్పండి అడగండి అని చెప్పండి అని మాట్లాడుతున్నారు. అసలు ఏంటో ఏం జరుగుతుందో కూడా తెలియదు. ప్రతి దానికి కూడా ఎవరు ఆదినారాయణ రెడ్డి గారు జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆయన చెప్తున్నారు, ప్రతి ఒక్కళ్ళు వెళ్తున్నారంట, అన్న నాకు అది కావాలి ఇది కావాలి. మామూలు వెళ్తారు కదా, పులివెందుల ఎప్పుడో వెళ్తుంటాడు ఆయన, ఎక్కడో యలహంక ప్యాలెస్లోనే ఎక్కడో ఉంటాడు, ఎక్కడ దొరకట్లేదు అక్కడికి వెళ్ళిపోతే అన్న అది కావాలి ఇది కావాలి అని చెప్పి అడుగుతుంటే మొత్తం నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అన్నీ నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత అంటున్నారంట. ఏదో సినిమాలో అంటారుగా ఎవరు జెనీలియాను సునీల్ అన్నీ హాల్లోనే అన్నట్టు, అన్నీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే, చిన్న కేసు చిన్న చేతకి మొత్తం అన్నీ ముఖ్యమంత్రి అయిన తర్వాతే. మళ్ళీ ఇంకేమంటాడు, ఒక్క సంవత్సరం సంవత్సరం అయిపోయింది, సంవత్సరం నేను కళ్ళు మూసుకున్నాను, మీరు కూడా కళ్ళు మూసుకోండి, ఇంకొక మూడు సంవత్సరాలు కళ్ళు మూసుకుంటే మొత్తం మన ప్రభుత్వం వస్తుంది, మొత్తాన్ని అందరినీ ఇంకేం చేస్తారండి, ఆల్రెడీ చేశారు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు ఒక్కసారి తలుచుకుంటే మొత్తం ఫీజులు ఎగిరిపోయేది. మీరు ఒక్కసారికి ఇరవై నాలుగులో గెలిస్తే మొత్తం ఆంధ్రప్రదేశ్ మొత్తం ఖాళీ అయిపోయేది. హైదరాబాదో లేకపోతే పక్కన బెంగళూరు లేకపోతే చెన్నై పారిపోయేవాళ్ళు అందరూ. దీన్నే ఏంటి తెలుసు కదా అన్న, ఎటుకుటి ట్రోల్ మెటీరియల్ అన్న ఏది చేసినా కూడా మంచి కంటెంట్ ఇచ్చి వెళ్తుంటాడు. అలాగే పులివెందుల పర్యటనకి వెళ్ళిన జగన్మోహన్ రెడ్డి గారు మంచి కంటెంట్ ఇచ్చి వెళ్ళాడు. అందుకే మనోళ్ళు మేమర్స్ పేజీలో నుంచి మంచిగా
ప్రతి రైతన్నకు నేను ఒకటే చెప్తా ఉన్నా, కళ్ళు మూసుకుంటే సంవత్సరం అయిపోయింది, కళ్ళు మూసుకుంటే మరో మూడేళ్ళు, మూడేళ్ళు ఓపిక పట్టండి, వచ్చేది మన ప్రభుత్వమే.
ఎవరైనా పెన్షన్ అడిగినా మిస్ అయిందన్నా అంటే నేను సీఎం అయినాక, రేషన్ కార్డు అడిగితే నేను సీఎం అయినాక, భార్యాభర్తలు విడిపోతే కూడా ఏమన్నా పంచాయతీ చేయమంటే అదే మాట, మూడేళ్ళు అయినా కానీ.
అది పరిస్థితి ప్రతి ఒక్కటి కూడా. అంటే ఆయన ఏం మాట్లాడుతున్నారో ఆయనకు అర్థమైపోయింది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్ని నెక్స్ట్ రెండు దఫాలు కూడా కూటమి ప్రభుత్వమే వస్తుంది, మేము అలా పనిచేసుకుంటూ వెళ్తాము, ఎక్కడ ఎక్కడ ఏది జరిగినా కానీ మేము ముందుంటాము అని చెప్పి ఒక ప్రణాళిక ప్రకారం ఈ పది నెలలు చేశారు. నెక్స్ట్ ఐదు సంవత్సరాలు కూడా అలాగే చేస్తారు. డెఫినెట్లీ ఒక ఏదైతే ఒక విజన్తో ముందుకెళ్తున్నారు, ఒక విజన్ డాక్యుమెంట్ తీసుకుని ముందుకెళ్తున్నారు, ప్రతి ఒక్కదాన్ని సెట్ చేసుకుంటూ ముందుకెళ్తున్న పరిస్థితి. కానీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ చూసిన తర్వాత మళ్ళీ కూటమిలో జనసేనకి టీడీపీకి మధ్య ఏదో పుల్లలు పెట్టాలని చెప్పి చాలా ట్రై చేశారు. అయినా కానీ అది వర్కౌట్ కాదు అని అర్థమైంది. దాని తర్వాత దాంతోనే ఏం మాట్లాడుతున్నారో తెలియక మళ్ళీ ప్రతి రైతన్నకి చెప్తున్నాను, గత ఐదు సంవత్సరాలు మీరు ఏం చేశారండి, రైతన్నలు మర్చిపోయారు కదా.
రైతు పక్షపాతిని నేను అని చెప్పుకునే వైఎస్ఆర్ వైఎస్ఆర్ గారి కడుపును పుట్టిన మీరు రైతులు మర్చిపోయిన పరిస్థితి కదా, ఎందుకు ఇవ్వలేకపోయారు మీరు? మళ్ళీ మన ప్రభుత్వం వస్తే మొత్తం అన్నీ ఇస్తాము, అది ఇస్తాము, ఇది ఇస్తామని చెప్పి మాట్లాడుతున్న పరిస్థితి కనిపిస్తుంది. నిజంగా రియాలిటీకి దగ్గరగా ఉండి ముందుకెళ్తే ఏదైనా ప్రజలు ఆదరించే అవకాశం ఉంటుంది. కానీ నాయకులందరూ పోతున్నారు, పార్టీని ఎలా నిలబెట్టుకోవాలో తెలియని పరిస్థితుల్లో ఇలా ఏది పడితే అది చౌకబారు విమర్శలు చేస్తే మాత్రం ప్రజల దృష్టిలో జోకర్లుగానే మిగిలిపోవాల్సి వస్తుంది.